బట్టి కూడా స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ సమయంలో ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయము 14వ వచనము ఎవరైనా చదవడానికి సహాయం చేయండి అక్క. ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయము 14వ వచనం.
నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించుటకును నీ శత్రువులను నీకు అప్పగించుటకును నీ పాలెములో సంచరించుచుండును గనుక ఆయన నీలో అసహ్యమైన దేనినైనను చూచి నిన్ను విడవకుండునట్లు నీ పాలెము పరిశుద్ధముగా ఉండవలెను.
ఇక్కడ దేవుడు వచనాన్ని చూసుకుంటే దేవుడు అంట మనల్ని విడిపించడానికి, అంతేకాకుండా శత్రువులను మనకి అప్పగించడానికంట మన పాలెమును పరిశుద్ధంగా ఉంచుకోనమంటుండు. అసహ్యమైనదే కానీ అటు వ్యర్థమైనదే కానీ ఏది కూడా మనలో ఉండకూడదని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఇక్కడ పాలెమునకు సాదృశ్యంగా మన యొక్క ఆత్మీయ గృహాన్ని కానీ, మన భౌతికమైన గృహాన్ని, మన సంఘాన్ని, ఈ మూడింటిని కూడా మన పాలెంలకు సాదృశ్యంగా చూసుకుంటే దానిలో అసహ్యమైనదంట ఉండకూడదంట. ఎప్పుడు కూడా మన ఆత్మీయ గృహం పరిశుద్ధంగా ఉండాలి, మన యొక్క భౌతికమైన గృహం కూడా పరిశుద్ధంగా ఉంటూ రావాలి, అదేవిధంగా మన సంఘం కూడా పరిశుద్ధంగా ఉంటూ రావాలంట. అంటే ఎందుకంట దేవుడంట మన పాలెంలో సంచరిస్తూ వస్తాడంట. కనుక దేవుడు సంచరించేటువంటి స్థలము ఎప్పుడునూ పరిశుద్ధంగానే ఉంటూ రావాలి. అసహ్యమైనది ఏది కూడా ఉండకూడదు. ఎందుకంటే అసహ్యమైనది ఉంటే దేవుడు దాన్ని ఇష్టపడడు, దేవుడు కూడా వారి మధ్యలో సంచరించాడు. కాబట్టిగా మన యొక్క గృహాన్ని, మన వ్యక్తిగత ఆత్మీయ జీవితాన్ని అనగా మన హృదయాన్ని కూడా, మన హృదయం అనే పాలాన్ని, అదే విధంగా సంఘాన్ని కూడా మనము ఎల్లప్పుడూ పరిశుద్ధంగా ఉంచుకోవాలి. మనలో ఏమేమి ఉండకూడదు, దేవుడు మనలో సంచరించకుండా ఏవి మనల్ని అడ్డగిస్తూ వస్తున్నాయి, మనలో ఏమి ఉన్నాయో మనం చూసుకుంటూ వద్దాము, పరీక్షించుకుంటూ వద్దాము. మొదటిగా చూస్తే ప్రసంగి 10వ అధ్యాయము 18వ వచనము. ప్రసంగి 10:18. సోమరితనం చేత ఇంటి కప్పు దిగబడిపోవును, చేతుల బద్ధకం చేత ఇల్లు కురియును. ఇక్కడ సోమరితనం చేత ఇంటి కప్పు దిగబడిపోవును, చేతుల బద్ధకం చేత ఇల్లు కురియును. ఇక్కడ అంట సోమరితనం అంట. మొదటగా మన గృహంలో, మన సంఘంలో కానీ ఎక్కడే కానీ మన ఆత్మీయ జీవితంలో అనేది, మన హృదయంలో కూడా సోమరితనం అనేది ఉండకూడదంట. ఆ సోమరితనం మనల్ని ఏం చేస్తూ వస్తుందంట? అదంట ఇంటి కప్పును దిగబడిపోవును, ఇంటి కప్పును దిగబడేటట్టు చేస్తుందంట. అదే విధంగా మన చేతులు సోమరితనంగా ఉంటే, మన పెదవులు కూడా సోమరితనంగా ఉంటే, అంటే దేవుణ్ణి ఆరాధించకుండా, దేవుణ్ణి స్తుతించకుండా మన పెదవులు కూడా సోమరితనంగా ఉంటే, మన చేతులు కూడా దేవుని పని చెయ్యకుండా, అదే విధంగా మనం ఈ లోకంలో పోషింపబడాలంటే భౌతికంగా మనకి ఇచ్చేటువంటి పని కూడా మనం చెయ్యకుండా ఉంటే, మన చేతులు కూడా మన చేతులు బద్ధకం చేత ఇల్లు కురియును. మన చేతులు బద్ధకంగా ఉంటే ఏమవుతుందంటే ఇల్లు కురుస్తుందంట. ఇప్పుడు ఒక వ్యక్తి ఇంటిని నిర్మిస్తూ వస్తున్నాడనంటే తను నిర్మించే విధానంలో ఒకవేళ పైన స్లాబ్ వేసారనుకోండి, తను ఒకటే సైడ్ వేసి ఇంకొక సైడ్ వేస్తే, బద్ధకం చేత ఇంకొక సైడ్ వేస్తే అది వర్షం వచ్చినా వాన కురుస్తూ వస్తది, ఎండ వస్తే ఎండ వస్తది, చలి వస్తే చలి పెట్టేదిగా ఉంటూ వస్తది. కనుక తను బద్దకించాడనంటే అంత పరిణామము సంచరిస్తూ వస్తది. కనుక మన ఆత్మీయ జీవితంలోనేమి, మన భౌతిక జీవితంలో, మన సంఘంలో కూడా సోమరితనం అనేది ఎవ్వరిలో కూడా ఉండకూడదంట. నాలో కూడా ఉండకూడదు, మీలో కూడా ఉండకూడదు. మన కుటుంబాల్లో ఉన్నటువంటి మనందరికీ కూడా ఎవరికి కూడా ఆత్మీయ సోమరితనం, ముఖ్యంగా ఆత్మీయ సోమరితనం అనేది ఉండకూడదు అని దేవుడు తెలియపరుస్తూ వస్తున్నాడు. ఈ ఆత్మీయ సోమరితనం అంటే ఏంటంటే, ఇప్పుడు దేవుణ్ణి ఆరాధించలేదనుకోండి, అది సోమరితనం. అనేక మార్లు అంకుల్ ముందుగా జాయిన్ అయితే ప్రేయర్ చేయమని చెప్తూ వస్తాడు. అనేక మార్లు ఏంటంటే బాబు ఒకవేళ లేచి ఉంటే నేను ప్రేయర్ చేయలేని పరిస్థితిలో ఉంటూ వస్తాను. నాకు అనిపిస్తుంది నేను ఇంత సోమరిగా ఉంటూ వస్తున్నానా ప్రార్థించకుండా అనేసి. ఉదయకాలం కూడా ప్రార్థించడానికి ఆలస్యంగా లేస్తూ వస్తాము. కనుక అది మనలో ఆ సోమరితనం అనేది దేవుడు ఉండకూడదని తెలియపరుస్తున్నాడు. ఎందుకంటే మన పాలెంలో దేవుడు సంచరిస్తూ వస్తున్నాడు. కనుక అట్టి సోమరితనం అనేటువంటి అసహ్యం అనేది దేవుడికి ఇష్టం లేనిది మనలో ఉండకూడదని దేవుడు తెలియపరుస్తున్నాడు. అదే విధంగా సామెతలు 17:1 వచనం. సామెతలు 17:1 వచనం.
రుచియైన భోజన పదార్థములున్నను కలహముతో కూడియుండుట ఇంట నుండుట కంటే నెమ్మది కలిగియుండి వట్టి రొట్టెముక్క తినుట మేలు.
ఇక్కడ చూస్తే ఏముండకూడదంట అండి? కలహంలో ఉండకూడదంట. ఇప్పుడు ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి కలహం ఉండి ఆ ఇంట భోజనం చేసినా కూడా అది వ్యర్థమైపోతూ వస్తుందంట. కనుక ఆ ఇంటిలో కలహంలు ఉండకూడదంట. ఇప్పుడు సంఘాలలో చాలా వరకు చూస్తే కలహంలు ఉంటూ వస్తున్నాయి కదా. చాలా మంది కూడా ఆ హృదయాల్లో కలహంలు పెట్టుకుంటూ వస్తున్నారు. అంటే ఆ సిస్టర్ని బాగా చూస్తారు, నన్ను చూడరు, ఆ బ్రదర్ని బాగా చూస్తారు, నన్ను చూడరు, ఎందుకు అనేసి ఒకరినొకరు కూడా కలహంలో పెట్టుకునే వారుగా ఉంటూ వస్తున్నారు. కనుక అట్టి విధంగా మనకు ఉండకూడదని దేవుడు తెలియపరుస్తున్నాడు. రుచి అయిన భోజన పదార్థంలో ఉన్నాడు కలహములతో కూడి ఉన్న ఇంట నుండుట కంటే నెమ్మది కలిగి, కలహములు ఉండకూడదంట, నెమ్మది కలిగి ఉండాలంట. ఈ నెమ్మది అనేది ఏంటి అంటే మనము ఆత్మ ఫలములలో చూస్తూ వస్తాం కనుక దీర్ఘశాంతము, దయాళుత్వము, సమాధానము ఇవి ఉన్నాయనుకోండి, మనలో నెమ్మది కలిగి ఉంటాము. మన కుటుంబాలలో నెమ్మది కలిగి ఉంటాము. అదే విధంగా సంఘంలో కూడా నెమ్మది కలిగి ఉంటాము. కనుక ఆ ఒక్క కలహములు అనేటువంటి వ్యర్థమైనది, దేవుడికి అసహ్యమైనది మనలో మన పాలములలో ఉండకూడదని దేవుడు హెచ్చరిస్తూ వస్తున్నాడు. ఒకవేళ అది మనలో ఉంటే దేవుడంట సంచరించడంట. కనుక దేవుడు సంచరించకుండా అడ్డగించేటువంటి ఆ ఒక్క పాపం అనేది, ఆ ఒక్క కలహం అనే పాపం అనేది మనలో ఉండకూడదని దేవుడు తెలియపరుస్తున్నాడు. కనుక మనము జాగ్రత్తగా ఉందాం. మన కుటుంబాలను కూడా జాగ్రత్తగా, సంఘాన్ని కూడా జాగ్రత్తగా ఉంచుకునే వరంగా ఉండాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. అదే విధంగా చూస్తే మీకా 2వ అధ్యాయము 2వ వచనం అక్క. మీకా 2వ అధ్యాయము 2వ వచనం.
వారు భూములు ఆశించి పట్టుకొందురు, ఇండ్లు ఆశించి ఆక్రమించుకొందురు.
వారు
ఒక మనిషిని వాని కుటుంబమును, ఇంటివానిని వాని స్వాస్థ్యమును అన్యాయముగా ఆక్రమింతురు.
ఇక్కడంట ఇంకేముండకూడదంట అంటే మన యొక్క పాలెంలో అన్యాయం అనేది, అన్యాయంగా సంపాదించుకున్న సొమ్మే కానీ, ఇతరులకు అన్యాయం చేయాలనేటువంటి ఆలోచనే కానీ అటువంటిది మన పాలెంలో ఉండకూడదని దేవుడు తెలియపరుస్తూ వస్తున్నాడు. మనకి తెలిసిన వ్యక్తే జకరియా మొదట తన యొక్క హృదయం అనేటువంటి పాలెము అన్యాయంగా ఉంటూ వచ్చింది. ఎంతగానో ఇతరుల యొద్ద తను అన్యాయంగా సొమ్ము తీసుకున్నవాడుగా ఉంటూ వచ్చాడు, భూములు తీసుకుంటూ ఉన్నవాడుగా వచ్చాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు తనను దర్శించినప్పుడు, తన ఇంటికి వచ్చినప్పుడు తనలో కార్యం జరుగుతూ వచ్చింది. ఆ అన్యాయం అంతే కూడా తను విడిచిపెట్టి న్యాయంగా ఉంటూ వచ్చాడు. అంటే న్యాయము అంటే సత్యంగా ఉండాలని తను ఆలోచన చేసుకుంటూ వచ్చిన వాడుగా ఉన్నాడు. కనుక మనం కూడా మన యొక్క క్రీస్తును అంగీకరించినటువంటి మనము, క్రీస్తు యొక్క పరిశుద్ధాత్మ పొందుకున్నటువంటి మనము మన యొక్క పాలెంలో అన్యాయం అనేది ఉండకూడదని దేవుడు తెలియపరుస్తున్నాడు. అందుకే ప్రకటనలో దేవుడు తెలియపరుస్తూ వస్తాడు కదా, అన్యాయస్తుని అన్యాయస్తునిగానే ఉండనివ్వు, పవిత్రుని పవిత్రునిగానే ఉండనివ్వు అని దేవుడు తెలియపరుస్తున్నాడు. కనుక అట్టి అన్యాయం అనేది మనలో ఉండకూడదు. ఆ ఒక్క జెకర్యా క్రీస్తు వచ్చినప్పుడు, తన ఇంట వచ్చినప్పుడు తన పాలెం ఏ విధంగా పరిశుద్ధపరచుకుంటూ వచ్చాడో, ఆ ఒక్క అన్యాయంగా సంపాదించుకున్న సొమ్ము అనేటిదంటిది అసహ్యం అనేది తీసివేసుకుంటూ వచ్చాడో, అట్టి విధంగా అందరూ కూడా ఉండాలని దేవుడు తెలియపరుస్తూ వస్తున్నాడు. అంటే జెకర్యా ఏంటంటే క్షమించండి, జక్కయ్య ఏంటంటే తను తన ఒక హృదయంలో దేవుణ్ణి చేర్చుకుంటూ వచ్చాడు కనుక తను ఆ ఒక పాలెంను పరిశుద్ధపరుచుకుంటూ వచ్చిన వాడుగా ఉన్నాడు. దేవుడు సంచరించాలని తను ఇష్టపడుతూ వస్తున్న వాడుగా ఉన్నాడు. కనుక మన యొక్క పాలెంలో కూడా దేవుడు సంచరించాలని మనం ఇష్టపడే వారంగా ఉంటూ రావాలని దేవుడు తెలియపరుస్తూ వస్తున్నాడు. కనుక మన యొక్క పాలెంలో అన్యాయపు సొమ్మే కానీ, అన్యాయంగా సంపాదించిందే కానీ, మన హృదయంలో అన్యాయపు ఆలోచనలే కానీ ఏది కూడా ఉండకూడదని దేవుడు తెలియపరుస్తున్నాడు. అదే విధంగా చూస్తే యెషయా 5వ అధ్యాయము 8వ వచనము. యెషయా 5వ అధ్యాయము 8వ వచనం.
స్థలము మిగులకుండా మీరు మాత్రమే దేశంలో నివసించునట్లు ఇంటికి ఇల్లు కలుపుకొని పొలమునకు పొలము చేర్చుకొను మీకు శ్రమ.
ఇక్కడ ఏంటంటే స్వార్థం. ఇక్కడ ఏంటంటే ఈ వచనం ద్వారా స్వార్థం అనేది ఉండకూడదు. అంటే కొంతమంది ఏ విధంగా స్వార్థంగా ఉంటారంటే, అన్నీ నాకే దక్కాలి, నా కుటుంబానికే దక్కాలి, నా యొక్క నాదే చెల్లాలి అనేటువంటి స్వార్థమైన జీవితాన్ని కలిగి ఉంటూ వస్తారు. కనుక మన యొక్క పాలెంలో స్వార్థం అనేది కూడా ఉండకూడదని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఇప్పుడు సంఘాలలో కూడా చాలా వరకు స్వార్థం అనేది అధికమైపోతూ వచ్చిందిగా ఉంటుంది. అంటే ఇప్పుడు వారు మొదటి నుంచి ఉన్నారనుకోండి, ఆ కుటుంబము ఏమనుకుంటున్నారనంటే నా కుమారులే ఆ వాయిద్యాలు వాయించాలి, నా కుమారులే ఈ పని చెయ్యాలి, ఎవరు చేయకూడదు, నా ఒక్క మాటే వినాలి, నా కుటుంబం యొక్క మాటే వినాలి, ఎందుకంటే మేము చాలా సంవత్సరాల నుంచి సంఘంలో ఉన్నాం కదా, మా ద్వారానే ఈ సంఘము ఇంత అధికమవుతూ వచ్చింది కదా అని వారు అనుకునేవారుగా ఉంటూ వస్తున్నారు. కనుక అటువంటి స్వార్థం అనేది మనలోనే కానీ, మన సంఘం అనే పాలెంలో కానీ, మన కుటుంబాలలో కూడా అటువంటి స్వార్థం అనేది ఉండకూడదని దేవుడు తెలియపరుస్తున్నారు. ఇప్పుడు కుటుంబాలలో కూడా స్వార్థం అధికమవుతూ వచ్చిందిగా ఉంది. అంటే నా ఒక ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్గా ఇప్పుడు ఏదన్నా టిఫిన్ చేశారనుకోండి, ఇప్పుడు ఏదన్నా టిఫిన్ చేస్తే తనకిష్టమైన వాళ్ళకి మాత్రమే మంచి మంచి అంటే శ్రేష్టమైన అంటే మంచిగా వచ్చినాయి. ఇప్పుడు దోశ వేస్తుంటే చాలా వరకు చాలా పోతూ ఉంటది అనుకోండి. ఆ పోయినవి ఇష్టం లేని వాళ్ళకి పెట్టి, ఇష్టమైన వాళ్ళకి చక్కగా వచ్చినవి పెడితే తనలో ఏమున్నట్టండి స్వార్థము. కుటుంబాలలో కూడా అట్టి స్వార్థం అధికమైపోతూ వస్తుందిగా ఉంది. కనుక కుటుంబాలలో కూడా అట్టి స్వార్థం అనేది ఉండకూడదని దేవుడు తెలియపరుస్తున్నారు. ఎందుకంటే దేవుడు సంచరించే చోట స్వార్థం ఉండకూడదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నా స్వార్థపరుడా అండి?
తన యొక్క స్వరూపంలోనికి, తన స్వారూప్యంలోనికి మార్చబడుతూ వచ్చినటువంటి మనము, మనలో ఎందుకు అటువంటి స్వార్థం ఉంటూ వస్తుంది? నాకే చెల్లాలి, నా యొక్క నేను ప్రేమించే వారికి అది దక్కాలి అనేటువంటి స్వార్థం అనేది ఉండకూడదు. ఒకవేళ దేవుడు అదే స్వార్థాన్ని చూపించి ఉంటే మనకి ఇంత గొప్ప రక్షణ వచ్చేది కాదు. మనం ఈ దినంలో రక్షింపబడే వారమే కాదు. దేవుడికి ఇష్టమైనటువంటి ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలను మాత్రమే దేవుడు రక్షించుకునేవాడు కదా. తనలో దేవుడిలో స్వార్థం ఉండుంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని మాత్రమే రక్షించుకునేవాడు కదా. మన పరిస్థితి ఏమైపోయి వచ్చేది? మనం నిత్య నరకానికి వెళ్ళే వారంగా ఉంటూ వచ్చేవారం. కనుక దేవుడికి లేనటువంటి ఆ ఒక్క స్వార్థం అనే గుణం దేవుడికి లేదు. కనుక మనకు కూడా మనం ఉండకూడదు. దేవుడి స్వారూప్యంలోనికి మార్చబడిన మనము మనలో కూడా అటువంటి స్వార్థం అనేది ఉండకూడదని దేవుడు హెచ్చరిస్తూ వస్తున్నాడు. అటువంటి స్వార్థం అనేది మన సంఘాల్లో కానీ మన కుటుంబాల్లో కానీ ఉండకుండా మనము చూసుకోవాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. అదే విధంగా సామెతలు 17:13, సామెతలు 17:13 చదవండి.
మేలుకు ప్రతిగా కీడు చేయువాని ఇంట నుండి కీడు తొలగిపోదు.
ఇక్కడంట మేలుకు ప్రతిగా కీడు చేయి వానింట నుండి కీడంట తొలగిపోదంట. ఇప్పుడు మనకి ఎవరైనా మేలు చేస్తున్నారనుకోండి, మనం వారికి కీడు చేస్తే ఆ యొక్క ఇంట నుండి అసలు కీడే తొలగిపోదంట. అందుకే మనము దేవుడి యొక్క మనము చూస్తాం కదా, నాబాలుకి దావీదు ఎంతో మేలు చేస్తూ వచ్చాడు. కానీ ఆ ఒక్క నాబాలు ఆ ఒక్క దావీదు అడిగినప్పుడు తను మేలు చేయాల్సింది పోయి తను ఏం చేస్తూ వచ్చాడండి, తెలీదు అన్నట్టుగా మాట్లాడుతూ వచ్చాడు. అందుకే ఆ నాబాలకి ఒక్క కుటుంబానికి కూడా కీడు వస్తూ వచ్చింది, తనకి కీడు వస్తూ వచ్చిందిగా ఉంది. కనుక మనం అట్టి విధంగా ఉండకూడదని దేవుడు తెలియపరుస్తూ వస్తున్నారు. మనకి ఎవరైనా మేలు చేస్తే మేలే చేయాలి. అంతేకాకుండా మనకెవరైనా కీడు చేసినా కూడా వారికి మనము మేలు చేసేటువంటి హృదయాన్ని మనం కలిగి ఉండాలి. మనం యేసుక్రీస్తు ప్రభు వారికి ఎంతగానో కీడు చేస్తూ వచ్చాము కదా, మన పాపముల చేత ఆయనను గాయపరుస్తూ వచ్చాము, ఎన్నో పాపాలను చేస్తూ వచ్చాము, మనము అట్టి విధంగా ఉంటూ వచ్చాము. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు మనకు మరలా కీడు చేస్తూ వచ్చాడా? లేదు కదా, మేలే చేస్తూ వచ్చాడు కదా. కనుక మనం కూడా మనకి ఎవరైనాను కీడు చేస్తే మనం మేలు చేసే వారంగానే ఉంటూ రావాలని, మేలు చేసిన వారికి మేలే చేసే వారంగా ఉంటూ రావాలని దేవుడు తెలియపరుస్తున్నారు. కనుక కీడు చేసేటువంటి ఉద్దేశంలోనే కానీ కీడు చేసేటువంటి ఆలోచన అనేటువంటిది కూడా మన పాలెంలోనికి ఎప్పుడూ రాకుండా మనము చూసుకునే వారంగా ఉంటూ రావాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. అందుకే రోమా పత్రిక 12వ అధ్యాయంలో 21వ వచనంలో దేవుడు తెలియపరుస్తూ వస్తాడు, కీడు వలన జయింపక మేలు చేత కీడును జయించుము. మేలు చేత ఏం చేయాలంట? కీడును జయించే వారంగా మనం ఉంటూ రావాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. కనుక మనం అట్టి విధంగా ఉంటూ రావాలి. అదే విధంగా మొదటి సమూయేలు, ఒక్క నిమిషం, మనం చూసుకుంటే మొదటి సమూయేలు 19వ అధ్యాయము 9, 10 వచనాలు చదవండి అక్క. మొదటి సమూయేలు 19, 9వ వచనం, 10వ వచనం.
యెహోవా యొద్ద నుండి దురాత్మ సౌలు మీదికి వచ్చెను. సౌలు ఈటె చేత పట్టుకొని ఇంట కూర్చుండియుండెను. దావీదు సితార వాయించుచుండగా సౌలు ఒకే దెబ్బతో దావీదును గోడకు పొడుచుదునన్న తాత్పర్యము కలిగి ఈటె విసిరెను. దావీదు అతని ఎదుట నుండి తప్పించుకొనినందున ఈటె గోడకు నాటగా దావీదు ఆ రాత్రియందు తప్పించుకొని పారిపోయెను.
ఇక్కడ సౌలు, ఇక్కడ మనం చూసుకుంటే ఈట అనేది అసూయకు గుర్తుగా ఉందని మనం ఇక్కడ ఆలోచన చేస్తే, సౌలు దావీదు ఏమవుతాడండి? సౌలుకి సొంత తన యొక్క కుమార్తెనిచ్చినటువంటి అల్లుడే అవుతూ వస్తాడు. కానీ అతని మీద అతను అసూయ కలిగి ఉన్నవాడుగా ఉన్నాడు. అంటే మన కుటుంబాల్లో కానీ సంఘాల్లో కానీ మనము అసూయ అనేది ఈటల వంటి, కొంతమంది చూపులతోనే అసహ్యించుకునే వారుగా ఉంటారు. ఈటల వంటి చూపులు అనుకోండి, ఈట ఏ విధంగా వేస్తే గుచ్చుకుంటూ వస్తుందో వాళ్ళ యొక్క చూపుల ద్వారా కూడా మనకి వాళ్ళు మన పైన అసూయ పడుతూ వస్తున్నారని గుర్తెరిగే వారంగా ఉంటూ వస్తాం. కనుక అటువంటి అసూయ అనేది మనలో ఉండకూడదని దేవుడు తెలియపరుస్తూ వస్తున్నాడు. కనుక మనము మనలో ఆ యొక్క సౌలుకు తన పైన ఉన్నటువంటి అసూయ అనేది మనలో ఉండకూడదని దేవుడు తెలియపరుస్తున్నాడు. కనుక ఆ పాలెము మనలో ఉండకూడదని దేవుడు హెచ్చరిస్తున్నాడు. కనుక ఆ విధంగా మనము సరిచేసుకునే వరంగా మనం ఉంటూ రావాలి. అదే విధంగా కయీను కూడా తన సొంత తమ్ముడి పైననే అసూయ పడుతూ వచ్చిన వాడుగా ఉన్నాడు. ఈ అసూయ అనేది వేరే దగ్గర లేదండి, సొంత అన్నదమ్ముల మధ్యలోనే, సొంత కుటుంబీకుల మధ్యలోనే ఉంటూ వస్తుందిగా ఉంది. కనుక కుటుంబాల్లో ఇప్పుడు చాలా అది పెరిగిపోతూ వస్తున్నదిగా ఉంది. కనుక జాగ్రత్తగా ఉండాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. అట్టిది మన పాలెంలో ఉండకూడదు, ఎందుకంటే దేవుడు దాన్ని అసహ్యించుకుంటూ వస్తాడని దేవుడు తెలియపరుస్తున్నాడు. అదే విధంగా చూస్తే ఎస్తేరు 7వ అధ్యాయము 9వ వచనం. ఎస్తేరు 7:9.
రాజు ముందర నుండు షండులలో హర్బోనా అనునొకడు, ఏలినవాడా, చిత్తగించుము. రాజు మేలు కొరకు మాట్లాడిన మొర్దెకైని ఉరి తీయుటకు హామాను చేయించిన 50 మూరల ఎత్తుగల ఉరికొయ్య హామాను ఇంటి యొద్ద నాటబడియున్నదనగా రాజు దాని మీద వాని ఉరి తీయుడని ఆజ్ఞ ఇచ్చెను.
ఇక్కడ ఏంటంటే ఉరికొయ్య అనేది పగకి గుర్తుగా ఉందని, పగకి సాదృశ్యంగా ఉందని మనము తెలుసుకుంటే, ఇక్కడ హామాను ఒక మోర్దెకై పైన పగ పెట్టుకున్న వాడుగా ఉన్నాడు. కనుక మన ఒక పాలెంలో ఆ ఒక్క ఉరికొయ్య వంటి స్వభావము, పగలు, ప్రతీకారాలు అనేటివి ఉండకూడదని దేవుడు తెలియపరుస్తూ వస్తున్నాడు. కనుక మన పాలెంలో దేవుడికి అసహ్యమైనటువంటి ఇవన్నీ కూడా ఉండకూడదని మనము తెలుసుకుంటూ మనము సరిచేసుకునే వారంగా ఉండాలి. ఎందుకంటే దేవుడు మనం మొదట చదువుకున్న విధంగా ద్వితీయోపదేశ కాండంలో 23వ అధ్యాయంలో చదువుకున్న విధంగా దేవుడు మనల్ని విడిపించడానికి, ఆయన శత్రువులను అప్పగించడానికి మన పాలెంలో దేవుడు ఎప్పుడు సంచరిస్తూ వస్తాడు. కనుక మన పాలెంలో ఈ యొక్క సోమరితనం అనేది, అదే విధంగా కలహములు అనేటువంటివి, అన్యాయంగా ప్రవర్తించే విధానమే కానీ, స్వార్థం అనేది, మేలుకు కీడు చేసేటువంటి స్వభావమే కానీ, ఈటలు అనగా అసూయ అనేటువంటి స్వభావమే కానీ, ఉరికొయ్య అనగా పగలనేటువంటి మన యొక్క పాలెంలో ఉండకుండా మనందరం కూడా మన సంఘంలో ఉన్నటువంటి వారే కానీ, సార్వత్రిక సంఘాలలో ఉన్నటువంటి వారి కొరకు కానీ, మన కుటుంబాల్లో కూడా ఉన్నటువంటి వారి కొరకు కానీ మనము ఇవేవి కూడా ఉండకుండా దేవుడు మన యొక్క పాలెంలో సంచరించాలని, ఆ పాలెము ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధంగా ఉండాలని మనము ప్రార్థించే వారంగా ఉండాలి. అదేవిధంగా మనలో కూడా ఏదైనా లోపం ఉంటే మనము సరిచేసుకునే వారంగా ఉండాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఇవేవి ఉండకూడదంటే ఏమి ఉండాలంటే మన పాలెంలో మన యొక్క గలతీ పత్రిక 5వ అధ్యాయము 22వ వచనంలో తెలియపరిచిన విధంగా ఆత్మ ఫలములు అనేటివి మనలో ఉంటే ఈ యొక్క అసహ్యమైనటువంటి పాలెములను మనము జయించే వారంగా ఉంటాము. కనుక ఆ యొక్క ఆత్మ ఫలములతో మనం ఎల్లప్పుడూ కూడా ఎదుగుతూ రావాలని, వాటిలో మనం వృద్ధి పొందే వారంగా ఉండాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. మన యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఒక కుటుంబం ఉంటూ వచ్చింది. పౌలు వారి గురించి సాక్ష్యం ఇస్తూ వచ్చాడు కదా, అకుల్లా ప్రిస్కిల్లా మనకు అందరికీ తెలిసిన వారే. వారి యొక్క కుటుంబంలో ఈ అసహ్యమైనవి వారి యొక్క సంఘంలోనే కానీ, వారి ఇంటనున్న సంఘంలోనే కానీ ఈ అసహ్యమైనవి ఏవీ లేవు. ఆత్మఫలములతో వారు నిండుకున్న వారుగా ఉంటూ వచ్చారు. కనుక మనం కూడా ఎల్లప్పుడూ ఈ యొక్క ఆత్మఫలములతో మన పాలెము నిండుకునేదిగా ఉండాలని, యొక్క అసహ్యమైనవి ఏవి కూడా ఉండకూడదని, ఒక జ్ఞానవంతురాలు తన ఇంటిని ఎట్టి విధంగా కట్టుకుంటూ వస్తుందో ఆ విధంగా మనం జీవించాలని, ఆ యొక్క మూడు రాళ్ళు కలిగి ఉండేటువంటి యొక్క అసహ్యమైనవి మనం ఎవరం కలిగి ఉండకూడదని దేవుడు మనకి ఆ విధంగా సహాయం చేయాలని, సహాయం చేయనుగాక.